Welcome to A I Video Making Telugu.
మన దగ్గర ఉన్న సాహిత్యానికి suno.com ద్వారా మ్యూజిక్ ఎలా బెస్ట్ కంపోజ్ చేసుకోవచ్చు అని వీడియో చేసిన తర్వాత వీడియో చూసిన మిత్రులందరూ ఫోన్ చేస్తూ చాలా బాగుంది, కానీ మన సొంత వాయిస్తో కావాలి మాకు, మేము పాడినట్టు వస్తుందా అనేది వాళ్ళ సంక్షిప్తంగా వాళ్ళ నుంచి వచ్చే ప్రశ్న. సో దానికి ఎస్, అవును, హండ్రెడ్ పర్సెంట్ మీరు పాడినట్టుగా వస్తుంది, మీ వాయిస్ కూడా వస్తుంది. ఓకే, సో అందుకు నేను మీకు అది ఎలా వస్తుంది అనేది మీకు డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ నేను ఒక పాటను తీసుకొని ఆ పాట తను ఎలా జనరేట్ చేస్తుంది అనేది ఫస్ట్ చూపిస్తాను. ఆ తర్వాత నేను గాయకుడిని కాదు, కానీ నా వాయిస్ ఇచ్చి నా వాయిస్ దానికి అసైన్ చేసి జనరేట్ చేస్తాను. మీకు ఈ రెండింటిలో డిఫరెన్స్ తెలుస్తుంది. ఇప్పటికే నేను ఒక మిత్రుడు ఫోన్ చేస్తే, బహుశా కర్నూలు కడప అనుకుంటాను, మిత్రుడు ఫోన్ చేస్తే తనకు ఫోన్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు ఈ ప్రాసెస్ ఇలా ఇలా ఫాలో అవ్వండి, అవుతే మీరు పాడినట్టుగానే మీ వాయిస్తో కూడా పాట వస్తుంది ఒకటి. రెండవది, మీరు అనుకున్నట్టుగా మీ శృతి కావచ్చు, లయ కావచ్చు, pitch, scale, whatever it may be, ఆ స్టైల్లో ఆ లయలో మీరు ఎక్స్పెక్ట్ చేసిన లయలో కూడా వస్తుంది అని చెప్పాను. సో తను జనరేట్ చేసుకున్న తర్వాత తను నాకు మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. గురువుగారు మీరు చెప్పినట్టుగా నేను ఫాలో అయ్యాను, చాలా హ్యాపీ, ఎక్స్పెక్టెడ్ లెవెల్లో సాంగ్ వచ్చిందని తన సంతోషాన్ని వెలిపించడం జరిగింది. యా ఇకపోతే వద్దనుకున్న మన భవిష్యత్తులో భాగస్వామి కాబోతుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అవసరం లేకపోయినా అవగాహన కోసమైనా మా వీడియోలు తప్పకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా పేరు కళ్యాణం శ్రీనివాస్. ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. యా ఇక్కడ ఆమెని అరదెంచు ఆలకించి పయనించు ప్రణయసఖి ప్రియవాంఛ పలుకులెంతో వినుసొంపు అంటూ ఈ సాగిన ఈ పాట నేను పంతొమ్మిది వందల తొంభైలో రాసుకోవడం జరిగింది. ఈ పాట నేను కాపీ చేసుకొని suno.com open చేసేసి క్రియేట్లోకి వెళ్తున్నాను. సో ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత మీరు కస్టమ్లోకి వెళ్ళండి, సింపుల్ అని ఉంటుంది, కస్టమ్లోకి వెళ్ళండి. కస్టమ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీరు లిరిక్ పేస్ట్ చేసేయండి. పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఇక్కడ స్టైల్లోకి వచ్చేసి సినిమాటిక్ రొమాంటిక్ రొమాంటిక్ అన్నాను అంతే అని. తర్వాత ఇక్కడ అడ్వాన్స్ ఆప్షన్లోకి వచ్చేసి ఇక్కడ వోకల్ జెండర్ అని అడిగిన చూసారా, ఇక్కడ నేను మేల్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఇది మేల్ పాడాలి. ప్రణయసఖి ప్రియవాంచ పలుకులు ఎంత వినసొంపు అంటూ ఇది పాడాల్సింది మేల్ కాబట్టి మేల్ ఆప్షన్ పెట్టుకున్నాను. మేల్ ఆప్షన్ పెట్టుకుని ఇవన్నిటి వరకు వెళ్ళట్లేదు నేను. జస్ట్ దాని టైటిల్ ప్రణయ సఖి కళ్యాణం హృదయం, నాది హృదయం అనే గేయ సంపుటిది ఇది. So version zero zero one అని పెట్టుకున్నాను. సో క్రియేట్ అంటారు. క్రియేట్ అన్న తర్వాత ఇప్పుడు నేను ఒక ప్రాంప్ట్ ఇచ్చిన తర్వాత సినిమాటిక్ అండ్ ఇట్లా అని ప్రాంప్ట్ ఇచ్చి జస్ట్ లిరిక్స్ పోస్ట్ చేసిన తర్వాత ఎలా జనరేట్ చేస్తుంది అనేది ఒకసారి చూద్దాం. టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్లో మాకు రెండు వర్షన్స్ ఇస్తుంది. సో దానిలో ఒకసారి ప్లే చేసి చూపిస్తాను మీకు. Excellent begin.
ఆమని అరుదెంచు ఆలకించి పయనించు ప్రణయ సఖీ ప్రియవాంఛ పలుకులెంతో వినసొంపు. కలలోన ఇలలోన కలిసే ఉంటానంది, కవ్వించ నవ్వించ కడదాకా మురిపించ.
ఇదొక వర్షన్. ఇంకొక వర్షన్ చూద్దాం.
ఆమని అరుదెంచు ఆలకించి పయనించు ప్రణయ సఖీ ప్రియవాంశ పలుకులెంతో వినసొంపు.
చూసారు కదా, రెండు వర్షన్స్ ఇచ్చింది. ఓకే, అండ్ ఇంకొక వర్షన్ కూడా నేను ట్రై చేస్తున్నాను. ఎందుకు అంటే నేను వేరియేషన్స్ ఎందుకు చూపిస్తున్నానంటే Suno generate చేసిన సాంగ్ తర్వాత సో మనం పాడుతున్నట్టు మన గొంతు కావాలన్నప్పుడు డిఫరెన్స్ ఎలా వస్తుంది, సో అది ఎలా వస్తుంది అని కంపారిజన్లో మీకు చూపించడం కోసం నేను ఫస్ట్ Suno ద్వారా జనరేట్ చేస్తున్నాను. ఓకే, యా వచ్చేసింది, చూద్దాం.
ఆమని అరుదించు ఆలకించి పయనించు ప్రణయ సఖీ ప్రియవాంఛ పలుకులెంతో వినసొంపు. కలలోన ఇలలోన కలిసే ఉంటానంది, కవ్వించ నవ్వించ కడదాక మురిపించ ఆమె కన్నుల నిండా నేనే ఉన్నానంది. రెండు కళ్ళుగా మీరెలా మారిపోయారంది.
చాలా ఎమోషనల్ పెయిన్ఫుల్ ఉంది. సో ఇంకొక వర్షన్ చూద్దాం. ఇంకొక వర్షన్ ఇచ్చింది.
ఆమని అరుదెంచు ఆలకించి పయనించు ప్రణయ సఖీ ప్రియవాంఛ పలుకులెంతో వినసొంపు.
కలలోన ఇలలోన కలిసే ఉంటానంది, కవ్వించ నవ్వించ కడదాకా మురిపించ, ఆమె కన్నుల నిండా నేనే ఉన్నానంది. రెండు కళ్ళుగా మీరెల మారిపోయారంది.
సో ఇది Suno ద్వారా జనరేట్ చేసిన ఈ రెండు వర్షన్స్, నాలుగు వర్షన్స్ మీకు వినిపించినాను. ఇప్పుడు నేను మీకు మన గొంతుతోటి మనం పాడినట్టుగా మన శృతి, మన లయ, మన పిచ్లో, మన స్టైల్లో రావాలంటే ఎలా అన్న ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఎందుకంటే డిఫరెన్స్ తెలియడం కోసం నేను చేశాను. సో దీనికోసం చిన్న ప్రాసెస్ ఉంటుంది. సో ఇప్పుడు నేను ఏం చేశాను, ఇప్పుడు ఆ సాహిత్యాన్ని తీసుకొచ్చి నేను ఇక్కడ కాపీ పేస్ట్ చేసేసి మన స్టైల్ మెన్షన్ చేసేసి నేను జనరేట్ అన్నాను. అలా కాకుండా మీరు ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ ఈ ఆడియో దగ్గరికి రండి, ఆడియో మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు రెండు ఉంటాయి, అప్లోడ్ అని ఒకటి ఉంటుంది, తర్వాత రికార్డ్ అని ఉంటుంది. అప్లోడ్ అంటే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే మన ఆడియో మన స్టైల్ రావాలి అంటే మనము దానికి పాడి అప్లోడ్ చేయాలి, మన ఆడియోని అప్లోడ్ చేయాలి. ఎందుకు అప్లోడ్ చేయాలి అని అంటే మనం పాడినట్టు రావాలి అని అంటే మన వాయిస్ అది క్లోన్ చేసుకుంటుంది ఒకటి. రెండోది ఆ స్టైల్ రావాలి అని అంటే మనం పాడిన స్టైల్ని అది ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటుంది. అంటే ఎట్లా అంటే సపోజ్ ఇప్పుడు ఒక మన మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి వెళ్తాం, మ్యూజిక్ డైరెక్టర్కి వెళ్ళిన దగ్గరికి వెళ్ళిన తర్వాత సపోజ్ ఇదే మీదే సాహిత్యం అనుకుందాం, ఇదే పాట అనుకుందాం. ఏం చెప్తారు మీరు వెళ్ళి, సార్ నా దగ్గర ఒక పాట ఉంది, ఈ పాట నాకు ఈ స్టైల్లో కావాలి, ఇంత పిచ్లో కావాలి, ఇట్లా కావాలి, నాకు ఇంత మూడ్ రావాలి, ఇంత ఎనర్జెటిక్గా ఉండాలి, లేకపోతే ఇంత సాడ్ ఉండాలి, ఇంత పెయిన్ ఉండాలి, ఇట్లా రకరకాల మన ఎమోషన్స్ అన్నీ చెప్తాం డైరెక్టర్కి. చెప్పిన తర్వాత ఆ రిలేటెడ్ ఏం చేస్తాడు, ఆ రిలేటెడ్ రిథమ్స్ అవి ఇవన్నీ అతను ఆ ప్లే చేసేసి ఆ ట్యూన్ జనరేట్ చేసేసి ఆ ట్యూన్లో పాడించడం అనేది జరుగుతూ ఉంది. అంటే అక్కడ ఏమవుతుంది, మీరు వన్స్ ఒకసారి మీ ఇన్పుట్స్ ఇచ్చినప్పుడు ఎవరైతే మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు, సింగర్ కావచ్చు, ఇంకెవరైతే ఉంటారో అందులో ప్లే చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ మీరు చెప్పిన వర్డ్స్కి ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఆ రిలేటెడ్ రిథమ్స్ కానీ, ఆ రిలేటెడ్ మ్యూజిక్ స్టైల్ని కానీ, ఆ పాడడం అనే ట్యూన్ కానీ అవన్నీ వాళ్ళు ఫ్రీ చేసుకుంటారు. సేమ్ ఇదే ఫండమెంటల్. ఇక్కడ మీరు ఎలా కావాలనుకుంటున్నారు అనే దాని మీద మీరు పాడండి, పర్ఫెక్ట్ రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు డైరెక్టర్కి చెప్పేటప్పుడు మీరు పర్ఫెక్ట్ ఒక్కొక్కసారి పాడి వినిపిస్తారు, హే కొట్టరా కొట్టు కొట్టు, హే కొట్టరా కొట్టు కొట్టు, ఈ రిలేటెడ్ అంటారు. అంటే ఇలా అన్నప్పుడు అది పర్ఫెక్ట్గా ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ ఆ స్టైల్ ఏదైతే ఉందో అతనికి అర్థమవుతుంది, ఓహో ఇలా చేయాలి, ఇలా అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి ఉంటుంది. సేమ్ ఇది కూడా అంతే, మీరు ఎలా అనుకుంటున్నారో అలా మీరు పాడి ఆడియోను అసైన్ చేయండి. మీరు మొబైల్ రికార్డ్ చేసుకుంటూ అప్లోడ్ చేయొచ్చు, లేదా ఇక్కడ రికార్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. నేను రికార్డులోకి వెళ్తాను, ఎందుకంటే నేను సిస్టమ్కి కనెక్ట్ అయ్యి ఉన్నాను కాబట్టి నేను చేస్తాను. సో ఇక్కడ నేను చూడండి, నేను రికార్డ్ అన్నాను, రికార్డ్ అవుతోంది. ఇక్కడ అలో this time అన్నాను, నేను ఇక్కడ రికార్డ్ స్టార్ట్ చేస్తున్నాను. యా, నా స్టైల్లో నాకు ఎలా కావాలనుకుంటున్నానో నేను ఆ స్టైల్లో నేను నా వాయిస్ ఇస్తాను, ఇవ్వడానికి ట్రై చేస్తాను. నేను అంత సింగర్ని కాదు, అంత బాగుండదు. ఆమని అరుదెంచు ఆలకించి పయనించు ప్రణయ సఖీ ప్రియవాంఛ పలుకులెంతో వినసొంపు కలలోన ఇలలోన కలిసే ఉంటానంది కవ్వించ నవ్వించ కడదాక మురిపించ ఆమె కన్నుల నిండా నేనే ఉన్నానంది రెండు కళ్ళుగా మీరెలా మారిపోయారంది. సో ఇలా అనుకుందాం. ఇలా అనుకున్న తర్వాత మీరు ఇక్కడ ఒకసారి ప్లే చేసి చూసుకోండి. ఇక్కడ నుంచి నేను అసైన్ చేస్తున్నాను, సేవ్ అన్నాను. సేవ్ అన్న తర్వాత అది సేవ్ అవుతుంది చూడండి. మనం ఇచ్చిన ఈ ఆడియో ద్వారా అది ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. అంటే ఆ స్టైల్ ఏంటి, తర్వాత నా ఆడియోని క్లోన్ కూడా చేసుకుంటుంది, నా ఆడియోని క్లోన్ చేసుకుంటుంది, నా స్టైల్తో ఆ స్టైల్ను ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. ఈ రెండిటి ద్వారా మనం అనుకున్నట్టుగా అది పాడుతుంది. అంటే నేను పాడినట్టుగా నా పాడినంత బాగాలేదు కదా, అలా పాడుతుందా ఇది అంటే అలా పాడదు, అంతకంటే మంచిగా పాడుతుంది. అంటే దాన్ని బెస్ట్ ట్యూన్ చేసుకుంటుంది, బెస్ట్ బెస్ట్ వర్షన్ కింద చేసుకుంటుంది. ట్యూన్ అనను కానీ బెస్ట్ వర్షన్ కింద, అంటే నా స్టైల్ దానికి నేను ఏది ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఏ స్టైల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నానో దానికి అర్థమవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ ఏమైంది, ఇక్కడ ఇక్కడ చూడండి, నేను ఇక్కడ అప్లోడ్ చేసింది ఇక్కడ ఉంది. దీంట్లో కంటే దాని లైబ్రరీలోకి వచ్చేసింది. సింపుల్ చెప్పాలంటే దాని లైబ్రరీ కంటే దాని బ్రెయిన్లోకి వచ్చేసింది. దాని బ్రెయిన్లో మనం ఇన్సిస్ట్ చేసాం. ఒక మ్యూజిక్ డైరెక్టర్ మనం చెప్పినప్పుడు తన బ్రెయిన్లో ఎట్లాగైతే ఇన్సిస్ట్ చేసుకొని ఒక ఇన్ఫ్లుయెన్స్ అవుతాడో అట్లా దాని బ్రెయిన్లోకి వచ్చేసింది. దీంట్లోకి వచ్చిన తర్వాత మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ త్రీ డాట్స్ ఉంటాయి. ఇక్కడ నా కర్సర్ తిరిగి చూడండి, ఈ త్రీ డాట్స్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఎక్స్టెండ్ అని ఒక ఆప్షన్ వస్తుంది. మీరు ఇప్పుడు ఫస్ట్ రిమిక్స్ అండ్ ఎడిట్ దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఎక్స్టెండ్లోకి వెళ్ళండి. ఎక్స్టెండ్ మీద క్లిక్ చేయగానే మీకు ఇది ఏమంటుంది, you already have a styles, do you want to overwrite your current style అంటుంది. నేను అంతకుముందు స్టైల్ ఒకటి జనరేట్ చేశాను కదా, దాని మీద ఓవర్ రైట్ చేయమంటుంది. ఎస్, ఓవర్ రైట్ చేయాలి అంటున్నాను నేను. ఓకే, ఓవర్ రైట్ చేయమన్నాను. సో ఇక్కడ ఓవర్ రైట్ అయిపోయింది చూడండి, ఇక్కడ వరకు ఉంది. ఇది నేను మొత్తం తీసుకోమని అడుగుతున్నాను, అంటే తను కొంత క్రాప్ చేసుకుంది, లేదు మొత్తం కావాలని అడుగుతున్నాను నేను. ప్లే చేసి చూస్తాను నేను ఇక్కడ నుంచి. సో ఇక్కడ ఇప్పుడు నేను ఏం చేస్తాను, ఇప్పుడు ఇక్కడ క్రియేట్ అని అడుగుతాను. అర్థమైంది కదా. సో ఆడియో మనం నేను రికార్డ్ చేసిన ఆడియో అప్లోడ్ చేసి దాన్ని ఎక్స్టెండ్ చేసి ఎక్స్టెండ్ చేసిన తర్వాత క్రియేట్ చేసుకుంటే మనం ఎక్స్పెక్ట్ చేసిన, అంటే మన వాయిస్ తోటి మనమే పాడుతున్నట్టు మన వాయిస్తో వస్తుంది. ప్లస్ మనం ఎక్స్పెక్ట్ చేసిన, మనం దానికి అసైన్ చేసిన స్టైల్ కూడా, మనం పాడిన స్టైల్ కూడా అది జనరేట్ చేస్తుంది. చూడండి, ఇక్కడ నేను ప్లే చేస్తున్నాను.
ఎంతో వినసొంపు కలలోన ఇలలోన కలిసే ఉంటానంది.
కవ్వించ నవ్వించ కడదాక మురిపించ ఆమె కన్నుల నిండా నేనే ఉన్నానంది. రెండు కళ్ళుగా మీరెల మారిపోయారంది. ఆమని అరుదించు ఆలకించి పయనించు ప్రణయ సఖీ ప్రియవాంఛ పలుకులెంతో వినసొంపు. మదిలోన సవువడితో మాట్లాడినానంది మౌనంగా మీ పేరే ధ్యానిస్తుందని చెప్పింది. జాబిలిని జాబిరి నరి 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 నరి.
సో ఇట్లా చూస్తే చాలా వర్షన్స్ ఉన్నాయి.
ఆమని అరుదెంచు ఆలకించి పయనించు ప్రణయ సఖి ప్రియవాంఛ పలుకులెంతో వినసొంపు. కలలోన ఇలలోన కలిసే
నేను సినిమాటిక్ మెలోడిక్ అని చెప్పేసి మెన్షన్ చేసి కూడా ఇస్తున్నాను. ఒకసారి
వించ కడదాక మురిపించ.
చూసారా నా వాయిస్ తోటి ఎట్లా అవుతుందో మ్యూజిక్తో. సేమ్ నా గొంతుతోటి నేను పాడిన స్టైల్ని అది చేసుకుంది.
ఆమె కన్నుల నిండా నేనే ఉన్నానంది.
నేను ఇక్కడ ఒక స్టైల్ సినిమాటిక్ మెలోడిక్ అన్నాను కదా,
నీ అరుదెంచు ఆలకించి పయనించు ప్రణయ సఖి ప్రియవాంఛ పలుకులెంతో వినసొంపు.
చూసారు కదా. సో ఇలా కొంచెం బోరింగ్గా ఉంటుంది, ఎందుకంటే నా గొంతు బాగుండదు కాబట్టి బాగా రాలేదు పాట. సో మీరు మంచి సింగర్ అయితే మీరు పాడుకోగలిగితే మీ సొంత, ఎందుకంటే చాలామంది మేము పాడుకోగలుగుతాము, మేము సింగర్స్, మేము మేము పాడుతున్నట్టు కావాలి అని అడగడం ఒకటి, మేము పాడుకోగలగాలి, మేము పాడొచ్చా అనే దాని మీద ఒకటి అడుగుతూ వస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీరు పాడొచ్చు. నెక్స్ట్ వీడియోలో మీరే పాడుకోవచ్చు, మ్యూజిక్ మాత్రం Suno ద్వారా తీసుకోవచ్చు. ఆ ప్రాసెస్ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ టైం. సో దీని ఎక్స్టెన్షన్ ఉంటుంది, అది దీని ఎక్స్టెన్షన్, ఎందుకంటే దానికంటే ముందు ఈ వీడియో చేస్తే సో రెండు కలిపి చేస్తే చాలా పెద్ద వీడియో అవుతుంది, బోరింగ్ అవుతుంది కనుక నేను చేయలేదు. ఇప్పుడు మీరు ఇలా మీ గొంతుతోటి మీరు పాట జనరేట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీకు మీరు మీరు స్టూడియోలో లేదంటే మీరు నాలుగు గోడల మధ్యలో మీరు మొబైల్లో మీరు పాడుకొని ఈ Suno ద్వారా మీరు మ్యూజిక్ని కంపోజ్ చేసుకోవచ్చు. The best process అది. మీరు ఇది సింగర్స్కి చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళకు నచ్చినట్టుగా, వాళ్ళకు నచ్చిన బీట్లో, వాళ్ళకు నచ్చిన స్టైల్లో మ్యూజిక్ జనరేట్ చేసేసుకొని ఏ మ్యూజిక్ డైరెక్టర్ అవసరం లేకుండా వాళ్ళు పూర్తి సాంగ్ వాళ్ళు ఒక సింగర్గా పాడుకోవచ్చు. అంటే మీరు యూట్యూబ్లో అయితే సింగర్ వర్షన్ కింద మీరు బెస్ట్ వన్గా పోస్ట్ చేసుకోవచ్చు.
సో ఆ వీడియో ఎలా తయారు చేయొచ్చు, ఎలా జనరేట్ చేసుకో అనేది మీకు నెక్స్ట్ వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యా మర్చిపోకండి, మీరు ఏ జనరేట్ చేసినా ప్రతిదీ కూడా ఇది ఏ జనరేటెడ్ చేసిన వీడియో కానీ కంటెంట్ అని తప్పకుండా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇది ప్రభుత్వ రూల్ కూడా. సో అలా జనరేట్ చేయకపోతే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంది, తప్పనిసరిని కాదు, అవకాశం ఉంది. కాబట్టి సో జెంటిల్గా మీరు ఇది ఏఐతో జనరేట్ చేసిన కంటెంట్ అని ఖచ్చితంగా మీ ఏఐ కంటెంట్కి మెన్షన్ చేయండి. ఓకే, మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.